సార్, నిన్న వైజాగ్లో రోడ్ షో అనేది జరిగింది. రోడ్ షోలో మోడీ గారు, బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చేశారు. మొత్తం వెళ్ళాలని కూడా బాగానే ఉంది. సో వెంటనే నిన్న మార్గాని భరత్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సొమ్ము ఒకటిది సోకొకటిది అని అన్నారు. సో అది ఆ పాయింట్ అనేది కీలకం. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఎంఓయూలో ఏదైతే ఎన్టీపీసీ ఎంఓయూలో ఆల్రెడీ జవహర్, అప్పుడున్న సిఎస్ జవహర్ గారితో చేయించడం జరిగింది. ఏదైతే బల్క్ డ్రగ్ ఏదైతే ఉందో అది 17 రాష్ట్రాలతో పోటీ పడి అది జగన్మోహన్ రెడ్డి గారు తెప్పించుకున్న దాని జీవో కూడా వచ్చింది అని మార్గాని భరత్ గారు అన్నారు. సో మెయిన్ ఏమన్నారంటే సొమ్మొక్కటిది సోకొక్కటిది అని అన్నారు. మీరు చూసారు ఆ ప్రెస్ మీట్, చెప్పండి ఏంటి కరెక్టేనా ఆయన?
మార్గాని భరత్ గారు అనుకోకుండా ఎంపీ అయ్యారు, అనుకోకుండా ఒక సినిమాకి హీరోగా కూడా చేశారు.
అది రఘురామకృష్ణరాజు గారు అంటారు ఏక చిత్రాల వీడి అని.
ఏదో అంటే ఆయన సినిమాల వైపున కాన్సన్ట్రేషన్ పెట్టినా బాగుండు, ఇటు రాజకీయాల వైపు కాన్సన్ట్రేషన్ పెట్టినా బాగుండేది. కాకపోతే అంటే ఒక ఎంపీగా, మాజీ ఎంపీ కదా ఇప్పుడు ఆయన, ఎక్స్ ఎంపీ మార్గాని భరత్. సో ఎంత పద్ధతిగా మాట్లాడాలి అక్కడ. నాకు అర్థమైంది ఏంటంటే ఫస్ట్ ఒక్కొక్క పాయింట్ మాట్లాడుకుందాం. ఎంఓయూలు చేసుకున్నారన్నారు, దాని మీద చాలా ట్రోల్స్ జరిగాయి. కోడిగుడ్డు మంత్రి అన్నారు, లేదంటే రొయ్యలు చేపలు వచ్చి బిజినెస్ చేసిన ముఖ్యమంత్రి అన్నారు. అవన్నీ ఎవరు చూడలేదా? సో అక్కడ అమర్నాథ్ గారే చేతులు ఎత్తేసారు. మొన్న ఒక మీడియా మిత్రుడికి ఇచ్చిన ఇంటర్వ్యూలో క్లియర్గా ఒప్పేసుకున్నాడు పరోక్షంగా మా తప్పులు ఇవని. ఏది IT మంత్రిగా ఉన్న అమర్నాథ్ గారే, గుడివాడ అమర్నాథ్ గారు. ఈయన వచ్చి ఏవేవో మాట్లాడుతున్నారు, లేని ఉన్నట్టుగా అది టాలెంట్ మెచ్చుకోవాలండి. నిజంగా ఒక్క సినిమాకే ఆయన పనిచేసినా కూడా చాలా చక్కగా అభినయించారనిపించింది. ఎందుకంటే ఎంఓయూలు అన్నారు, ఒక్క కంపెనీ చూపించండి. తరువాత ఏదైతే దక్షిణ కోస్తా రైల్వే జోన్ అది 14 నుంచి 19 మధ్యలో బాబు గారు ముఖ్యమంత్రి, మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు సెంట్రల్ ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా తెప్పించుకున్నది. అప్పుడు అది ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చిందని చెప్పి మరొక అబద్ధం చెప్తున్నారు. తరువాత బల్క్ డ్రగ్ యూనిట్ వీళ్ళు ఎక్కడ మాట్లాడారండి? బల్క్ డ్రగ్ సంబంధించి ఎక్కడైనా ప్రస్తావించారా? బల్క్ డ్రగ్ యూనిట్ అనేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇక్కడ హైటెక్ సిటీ, అక్కడ పరవాడ స్టార్ట్ చేస్తే దాన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఆ పరవాడలో నెహ్రూ ఫార్మాసిటీగా పేరు మార్చేశాడు ఆయన. చూడండి, అక్కడ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎంతో కష్టపడి అది చేసి ఇది చేస్తే ఎవడో వచ్చి దాని మీద పేరు చెప్తాడు అనమాట. అదేదో జోక్ ఉందిలేండి, చక్కగా ఒకటి సన్నంగా థిన్ లేయర్ చేస్తే దాని మీద ఒకడు నేను తయారు చేశానని చెప్పాడు, నేను ఒకటి చేసిన, అక్కడ ఇండియన్ వచ్చి మేడ్ ఇన్ ఇండియా అని రాశాడట. అలాగా చంద్రబాబు నాయుడు గారు ఓఆర్ఆర్ ప్రాజెక్టు, చంద్రబాబు నాయుడు గారు శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఈ హైటెక్ సిటీ ఇవన్నీ కూడా, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పరవాడ కూడా. దాన్ని అక్కడ ఎక్కువ ప్లేస్ ఉంది, 2000 ఎకరాలను గుర్తిస్తే దాన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చి నెహ్రూ ఫార్మాసిటీ అని పెట్టారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న 14లో సీఎం అయిన తర్వాత నక్కపల్లి ఏరియాలో ఆల్రెడీ అక్కడ హెటిరో డ్రగ్స్ అవి కొన్ని కొన్ని ఉన్నాయి, అక్కడ దాన్ని ఫార్మాగా రికగ్నైజ్ చేసి ఇప్పుడు మరలా దాన్ని మరొక 1400 ఎకరాలని ఫార్మా బల్క్ డ్రగ్ యూనిట్గా పెట్టబోతుంటే ఈయన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఎంఓఎల్ జరిగాయని చెప్పి ఇంకో అబద్ధం చెప్తున్నాడు. ఇంకోటి 17 రాష్ట్రాల్లో ఎక్కడుందండి బల్క్ డ్రగ్ యూనిట్?
17 రాష్ట్రాలతో పోటీ పడి జగన్మోహన్ రెడ్డి గారు
తెచ్చుకున్నారంట. ఆ 17 రాష్ట్రాలతో ఎందుకు పోటీ పడతారు? నాకు తెలిసి బల్క్ డ్రగ్ యూనిట్లు ప్రధానంగా హైదరాబాద్, తెలంగాణ, తర్వాత తమిళనాడు, గుజరాత్, వడోదర అంటే మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్లో కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఈ రాష్ట్రాల్లో ఎక్కువ. తర్వాత మరలా మైసూరు, కర్ణాటక మధ్యలో కొన్ని బల్క్ డ్రగ్ యూనిట్లు ఉన్నాయి. బల్క్ డ్రగ్ యూనిట్లు అన్ని దగ్గర పెట్టడానికి కుదరదు. మ్యాక్సిమం షీషోర్ ఏరియా దగ్గరలో పెట్టడానికి చూస్తారు. లేదంటే ఆ డ్రైనేజ్ అంతా పంపించుకోవడం కోసం షీషోర్ దగ్గరలో పెట్టి ఎక్కువగా ప్రోత్సహిస్తారు. సో బల్క్ డ్రగ్ యూనిట్లు అనేవి పొల్యూషన్ కూడా ఎక్కువ ప్రొడక్ట్ చేస్తాయి. ఇవన్నీ 17 రాష్ట్రాలు అంటే మిగతా రాష్ట్రాల్లో ఎక్కడ అంత ప్లేస్ ఉంది? అదొక రాంగ్. అంటే ప్రతిదీ కూడా ఆయన ఒక మాజీ ఎంపీ స్థాయిలో ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా మాట్లాడాలని, లేదంటే కూటమి ప్రభుత్వంకి మొన్న లోకేష్ గారు పర్యవేక్షణ చూశారు, ఏది మోదీ గారి సభకు సంబంధించి. ఆ పర్యవేక్షణలో భాగంగా ఈయన వచ్చి కొంచెం ఒక ఇండైరెక్ట్గా మాట్లాడారు. ఎవరు? లోకేష్ గారు. ఇది గత ప్రభుత్వం ఏం చేసిందో చూసాం, ఒక్క ప్రాజెక్ట్ లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఇప్పుడు మేము ఖచ్చితంగా మీకు 1 ఇయర్లో అన్ని చేసి చూపిస్తాము అన్నట్టుగా చెప్పడం వీళ్ళకి ఎక్కడో చివుక్కుమంది. ఎందుకంటే అంత కోడిగుడ్లు, రొయ్యలు, చేపలు బిజినెస్లే కదా. సో ఇవేవి పక్కన పెట్టేసి పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి ప్రెస్ మీట్ పెట్టాలి, మాట్లాడాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరోవైపు ఇక్కడ మార్గాని భరత్ గారు ఇంకోటి ఏంటంటే ఆదిరెడ్డి గారు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి గారు ఏదైతే పాత ఇంకా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉందనుకోని అక్కడ కార్యకర్తలు కొంతమంది చెలరేగుతున్నారో వాళ్ళందరినీ చెక్ పెట్టే విధంగా ఆదిరెడ్డి గారు ఒక సామాన్య కార్యకర్త ఫోన్ చేసినా ఆయన వెళ్ళిపోతున్నాడు అటు రంగంలోకి. అది వీళ్ళకి నచ్చట్లే, ఎక్కడికాడ చెక్ పెట్టేస్తున్నాడు ఆయన. చెక్ పెట్టేసరికి ఇంకేం మాట్లాడతలేక ఆదిరెడ్డి గారు, ఆదిరెడ్డి తండ్రి గారు హయాం నుంచి కూడా ఇలాగే చేస్తున్నారు, ప్రజల్ని పోలీసులు కూడా వాడుకుంటున్నారు అన్నట్టుగా ప్రెస్ మీట్ పెట్టారు. సో మార్గాని భరత్ పెట్టిన ప్రెస్ మీట్లో ఆద్యంతం కూడా ఎక్కడ కూడా అన్ని మిస్టేక్సే ఉన్నాయి. ఎందుకంటే 17 రాష్ట్రాలతో పోటీ, ఇప్పుడు నక్కపల్లిలో ఎంఓయు ఎక్కడుంది? తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంట. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వాసింగ్కి వెళ్తే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీలు అందరూ వెళ్ళి కలిస్తే ఈసారి నేను గెలవాలని గట్టిగా కోరుకోండి, ఖచ్చితంగా మీది ప్రైవేటీకరణ కాకుండా చూద్దామని చెప్పారంట.
స్టీల్ ప్లాంట్ చూద్దాం.
చూద్దాం. అది కూడా స్టీల్ ప్లాంట్ ఏదైతే యూనియన్లో ఉన్నారో ఆ ఎంప్లాయీస్ చెప్పిన ఇంటర్వ్యూ మీరు కావాలంటే యూట్యూబ్లో చూసుకోవచ్చు. అంత క్లియర్గా చెప్పిన తర్వాత ఇప్పుడు ఇంకా నిన్న లోకేష్ గారు ఏమన్నారు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనే కాన్సెప్ట్ అయితే వినిపిస్తుంది, అది ఇంకా రూపుదాల్చలేదు, దాని గురించి అయితే మేము ఫైట్ చేస్తున్నాం, మేము అప్పుడే చెప్పను, పని అయ్యాక మాట్లాడతాను అన్నాడు ఆయన. సో వీళ్ళు ప్రతిదీ కూడా స్టీల్ ప్లాంట్ వీళ్ళ హయాంలో వీళ్ళు కాపాడబడిందంట. ఎక్కడ కాపాడబడింది? ఒక ఎవరు తెలంగాణలో ఒక మాజీ మంత్రి పేరు చెప్పను, ఆయన అయితే క్లియర్గా ఒక మాట అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి సిమెంట్ ఉంది, మరోవైపు ఇసుక తవ్వుకుంటున్నాడు, ఇంకోటి ఏంటి మెయిన్ స్టీల్ కావాలి, స్టీల్ లేదు కాబట్టి స్టీల్ని వైజాగ్ స్టీల్ని జగన్మోహన్ రెడ్డి గారే కైవసం చేసుకోవాలని చూస్తున్నారు, కాబట్టి ఈ మూడు ఉంటే ఆయనకి ఇంక తిరుగుండదు అన్నట్టుగా చూస్తున్నాడు. కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతే బాగుండని జగన్మోహన్ రెడ్డి గారే ఎక్కడ కేంద్రానికి సిఫారసు చేయట్లేదని కూడా చెప్పాడు. సో ఇట్లా ఇన్ని యాంగిల్లో అందరూ చెప్తుంటే అవన్నీ పచ్చి అబద్ధాలు అన్నట్టుగా మార్గాని భరత్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదో తప్పదు ఏదో మాట్లాడాలన్నట్టు మాట్లాడారు తప్ప అవన్నీ పచ్చి అబద్ధాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.